హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసింది. Welcome to Swarupa channel. Friends, నేనైతే బట్టలు మడత పెడుతున్నా. ఇవాళ బట్టలు పిండిన. మా చిన్న అక్కయ్య పిండుకున్నది, మా చిన్నోడు పిండుకున్నాడు, ఎవరి వాళ్ళు పిండుకున్నారు. ఇప్పుడైతే నేను బట్టలు మడత పెడుతున్నా. మా చిన్నక్కను మడత పెట్టమంటే ఆ కట్ట ఎండేసిన నేను విండా ఎండేస్తా అని అన్నది. అందుకని నేను మడత పెట్టుడు అవుతుంది. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇక మడత పెట్టాలి కదా. మళ్ళీ అంటారు కదా ఖాళీగా ఉంటాను ఈ పని చేయవా అంటారు. అందుకని మడత పెట్టాలి. ఇక రేపు మళ్ళీ వాళ్ళది సోమవారం బర్త్డేస్ కదా, ఇలా మడత పెట్టాలి. ఏం చేస్తా, మడత పెట్టాలి కదా, ఏదో కూర్చున్నందుకు ఒక ప్రయత్నం చేయాలి కదా. ఇలా మడత పెడుతున్నా, ఇలా పెడుతున్నా. మళ్ళీ మా చిన్నక్క ఒక కడ పెడుతుంది. ఇగో ఇది మా చిన్నక్క డ్రెస్, ఇగో బర్త్డేస్ మా చిన్నక్క. మడత పెడుతున్నా, కొంచెం కొంచెం మడత పెడుతున్నా.
ఉడుకుతాందిలే బాబా.
ఇలా వేస్తున్నా. ఏం చేద్దాం ఫ్రెండ్స్, పిల్లలు మనం చెప్తున్నా వాళ్ళే మనకు చెప్తున్నారు. ఏం చేద్దాం, ఏం చేద్దాం, మనం కన్నందుకు పడాలే. ఫ్రెండ్స్, ఇక మడత పెడుతున్న బట్టలు అయితే ఇవాళ ఎండ అయితే ఘోరంగా కొట్టింది. ఎండ మస్తు ఉడకపోతుంది. వాన వస్తుంది అనుకున్నా కానీ వాన కొట్టలే. ఇక కుప్ప కుప్ప ఎత్తే ఒక్కడికొక్కటి తీయత్తలేదు బట్టలు. ఇక నాయైతే కొనుక్కున్నంత సోమత లేదు కాబట్టి ఇక బట్టలు అయితే వేసుకుని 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 పిల్లలకే ఖర్చులు ఎలా తీసుడే సరిపోతుంది. ఇక బట్టలు ఏం కొనుక్కుంటాం చెప్పండి. అందుకనే వేసిన బట్టలే వేసుకుంటాం. ఏం చేద్దాం మరి, మన తలరాత. ఏం చేద్దాం, ఒక్క డ్రెస్ కొనుక్కుంటే ఆ పైసలు దేనికైనా ఉపయోగపడుతుంది కదా, ఖర్చులకు పిల్లలకు అని కొనుక్కుని లేదు భయానికి బట్టలు. ఏం చేద్దాం, లేనప్పుడు ఏదో ఉండే వేసుకోవాలి, పరిస్థితుల ఎలా తీసుకోవాలి. ఏం చేద్దాం, నేనంటే లేదని కాదు, పోయేదాన్ని కాదు, చేసేదాన్ని కాదు, నా ఫంక్షన్ తిరిగేదాన్ని కాదు. అందుకని ఇక బట్టలు ఎప్పుడు కొన్న బట్టలు ఇలా చేద్దాము. కట్టం చేస్తే అన్నీ కొనుక్కోవచ్చు, కట్టం చేయండి బట్టలు ఎవరు కొనిస్తారు మనకు.
ఇంకా వాళ్ళు పోనీలేదు. చేతులకు లేత్తలేవు ఫ్రెండ్స్, చేతులకైతే లేవనే లేత్తలేవు. చేతులు బక్కగా అయినాయి, అస్సలు లేస్తలేవు చేతులు. ఖాళీగా ఉంటాను, పని చేస్తా అంటే పిల్లలు చేస్తా అంటే చూసుకుంటూ ఉండబుద్ధి కాదు. అందుకే అంటారు చేత కాదు ఏది కాదు. ఏం చేస్తా, చేత కాదు భూమికి బరువై ఉండాలి. మస్తు ఉడకపోసింది నా ఫేస్ అయితే ఘోరంగా కర్రెగా అయింది. మస్తు ఉడకపోతా నాకు అసలు బల మీద ఉంటే ఉడకపోసినా మనకు ఏం కాదు, కానీ బాడీలో రక్తం లేకపోతే ఉడకపోసిందనుకో చాలా చాలా ఘోరం, అస్సలే తట్టుకోలేము. మోసేయలేదు నాకు, మోసేయలేదు. ఇలా అయిపోతున్నాయి ఇక బట్టలు అయితే. ఇగో ఎండ కొట్టింది మా చిన్న అక్క, ఇక ముద్దలు ముద్దలు వేసింది డ్రెస్సు. ఇది ఎండలో లేదు చేతులు ఎండ. ఇది నేను వేసుకునే డ్రెస్. ఇది నా చిన్ని, ఇది నా చిన్ని.
ఏ అట్టే లేను దారపత్తలేదే.
ఇగో ఇది బెడ్కేసే చీర వేసి అది బెడ్షీట్ కొనలే, డబ్బు లేక బెడ్షీట్ కొనలే ఇక అని కట్టే చీరని చింపి బెడ్ మీద వేసిన. ఇక ప్రతి శుక్రవారం ఆదివారం జాడి చేసుకుంటే ఇక అలకగా అవుతుందని ఓన్లీ చీరలు వేసిన. ఇక ఇలా ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా సపోర్ట్గా మీరు ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.